గంగ తన భర్త కొడుకుతో కలిసి గుడికి వచ్చి పూజ జరిపిస్తూ ఉంటుంది. అలా వాళ్ళైతే పూజలో పాల్గొంటారు. ఇక పూజ పూర్తి అయిపోయాక గంగ అయితే అందరికీ కూడా ప్రసాదాన్ని పంచి పెడుతూ ఉంటుంది. అలా గంగ తన భర్త బిడ్డతో కలిసి వచ్చి గుడిలో పూజ చేసి ప్రసాదాన్ని పంచి పెడుతూ ఉంటుంది. ఇంతలో అదే గుడికి అయితే చెంగయ్య అలాగే తన మనవరాల్ని తీసుకుని వస్తాడు. చెంగయ్య తన మనవరాల్ని తీసుకుని రావటంతో అక్కడ ఉన్న చెంగయ్య కిషోర్తో మాట్లాడడానికని చెప్పి పక్కకు వెళ్తాడు. ఇక ఆ మనవరాలతో, అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి చెంగయ్య తన మనవరాలతో అంటాడు. దాంతో తన మనవరాలు అయితే సరే తాతయ్య అని చెప్పి అక్కడే అలా కూర్చొని వాళ్ళ తాతయ్య కోసం ఎదురు చూస్తుంది. ఇంతలో అదే గుడిలో అయితే గంగ అందరికీ కూడా ప్రసాదం పంచి పెడుతుంది. అలా గంగ ప్రసాదం పంచి పెడుతూ ఉంటే ఆ పాప అయితే గంగను చూసి అలా చాలా మురిసిపోతూ ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో, మా అమ్మలాగా అనిపిస్తుంది నాకు, మా అమ్మ అయితే ఎంత బాగున్నో అని చెప్పి గంగను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ అమ్మాయి చేతికి ఉన్న పుట్టుమచ్చను చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ అమ్మాయి చేతికి పుట్టుమచ్చ ఉంది, అప్పుడు పురుట్లో నా బిడ్డను దూరం చేశారు, ఆ బిడ్డ చేతికి కూడా పుట్టుమచ్చ ఉండేది, ఈ అమ్మాయి ఎవరు ఏంటి అని చెప్పి గంగ తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగ భర్త అయితే జాను అంటూ కార్ హారన్ కొడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ వస్తున్నానండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంతలో ఆ అమ్మాయి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ పాప అయితే ఎటు వెళ్ళిందో ఏంటో అని చెప్పి గంగ అయితే గుడి మొత్తం నెతుకుతూ ఉంటుంది. ఇక ఆ పాప ఎవరో ఏంటో నేను తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో చెంగయ్య వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో తన మనవరాలు తన దగ్గరికి వెళ్ళి చెంగయ్యను పట్టుకొని నిలబడుతుంది. ఇక గంగ అయితే ఆ పాప ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి మొత్తం అంతా కూడా గుడిలో నెతుకుతూ ఉంటుంది. నెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్యను చూస్తుంది. చెంగయ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చెంగయ్య పక్కన నిలబడిన ఆ పాపను చూసి గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video, please subscribe our channel.